ఇవన్నీ కష్టాలు ఇట్లా ఉంటే ఏందంట, కరెంటు పోయిందని ఎవడన్నా చెప్తే కేసు పెట్టాలంట వాళ్ళ మీద. ఉందా అది? ఇక చూడు, ఇక చూడండి, ఇక్కడ చూస్తురా, కరెంటు కోతల పైన ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేసులు పెట్టండి. కరెంటు సరఫరా విషయంలో కోతలపై ఎవరైనా అసత్యాలు ప్రచారం చేస్తే సైబర్ క్రైమ్ కేసులు పెట్టాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విద్యుత్ అధికారులను ఆదేశించారు. ఏం అనిపిస్తలేదా మీకు విక్రమార్క గారు? మీకు కొంచెమన్నా జర నాకు అనాలనిపిస్తలేదు మిమ్మల్ని, ఎంత జర వయసుకు గౌరవించి కానీ ఏమన్నా కొంచెం మనకు సిగ్గు అట్లా ఏం అనిపిస్తలేదా? కరెంటు ఇవ్వకపోతే రాలేదని చెప్తే నువ్వు కేసులు పెడతావా? ప్రజల మీద కేసులు పెడతారా మీరు? కరెంటు ఇయ్యలేని చేతగాని సన్నాసులు మీరు, దద్దమ్మలు మీరు. మీ కరెంట్ వస్తలేదని ప్రజలు ఎవరైనా మాట్లాడితే, ఎవరైనా ఈ విధంగా చెప్తే అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టాలనా? ప్రజలు ఎట్లా తీసుకుంటారు అనేది అర్థమవుతలేదా మీకు? మీకు ఓట్లేసి గెలిపించినందుకు వాళ్ళ మీద కేసులు పెడతారన్నమాట. ఇప్పుడు మీరు ప్రజల మీద పెట్టురి. ఇవే కావాల్సింది కూడా తెలంగాణ ప్రజలకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. వాళ్ళ మీ నిజ స్వరూపం ఏంటి అనేది ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ప్రజలు అర్థం చేసుకుంటారు అన్ని నిమ్మలంగా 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 అర్థం చేసుకుంటారు. ఎక్కడి దరిద్రం తీసుకొచ్చుకొని నెత్తి మీద పెట్టుకుంటే మనము ఎన్నేళ్ళ శని ఇది ఏడికలు తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకుంటారు అని ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటారు. మీ అక్రమాలు, మీ బాగోతాలు, మీ అనుచరులు చేసేటువంటి దందాలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉర్రు. కాంగ్రెస్ రౌడీ రాజ్యం ఎట్లా ఉంటుందో ఈ 3 నెలలు అర్థమైపోయింది.